భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఆధ్వర్యంలో ఈ నెల 15వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఎంసెట్ కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు ఉపయోగపడే విధంగా మోడల్ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు SFI Bapatla జిల్లా కార్యదర్శి బి ఆర్య, జిల్లా ఉపాధ్యక్షులు మనోజ్ కుమార్ తెలిపారు. స్థానిక ప్రజా సంఘాల కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ చేత మోడల్ క్వశ్చన్ పేపర్ ను తయారు చేయించి ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. 25 సంవత్సరాల నుంచి SFI మోడల్ ఎంసెట్ ప్రముఖ విద్యావేత్త ఐఐటి రామయ్య గారి పర్యవేక్షణలో పరీక్షలు నిర్వహిస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం మే 18 నుంచి నిర్వహించే ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసే విద్యార్థులకు SFI మోడల్ ఎంసెట్ ఉపయోగపడుతుందని తెలియజేశారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు ఉపయోగించుకోవాలని అన్నారు. 15వ తేదీన నేరుగా పరీక్ష కేంద్రం సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కళాశాల వద్దకు వచ్చి హాల్ టికెట్ తీసుకోవచ్చని, రిజిస్ట్రేషన్ ఫీజు 100 రూపాయలు ఉంటుందని తెలియజేశారు. పరీక్ష ఉదయం 10:30 ప్రారంభమవుతుందని అన్నారు. ఈ అవకాశాన్ని తల్లిదండ్రుల విద్యార్థులు గమనించి సద్వినియోగపరచుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో SFI నాయకులు భానుతేజ పాల్గొన్నారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఆధ్వర్యంలో ఈ నెల 15వ తేదీన ఎంసెట్ ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా మోడల్ ఎంసెట్ను ఆన్లైన్ పద్ధతిలో SFI నిర్వహిస్తూ ఉంది. ఈ అవకాశాన్ని బాపట్ల పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు ఉపయోగించుకోవాలని SFI Bapatla జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నెల మే 18వ తేదీన ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఎంసెట్ ఏదైతే ఉందో దానికి ముందుగానే SFI ప్రొఫెసర్ల చేత మంచి మోడల్ పేపర్లు ప్రిపేర్ చేయించి వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఆన్లైన్ పద్ధతిలో ఈ ఎగ్జామ్ని నిర్వహిస్తూ ఉన్నాం. చీరాల సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కళాశాల సెంటర్గా ఈ ఎగ్జామ్ జరుగుతూ ఉంది. కావున ఈ అవకాశాన్ని విద్యార్థులు ఉపయోగించుకోవాలి. ఈ ఎగ్జామ్ రాయడం వల్ల విద్యార్థులు మే 18 జరుగుతున్నటువంటి ఎంసెట్ ఎగ్జామ్ ఈజీగా రాయడం కోసం దోహదపడతా ఉంది. ఒక మంచి మోడల్ పేపర్ని తయారు చేసి విద్యార్థులకు అందించబోతా ఉన్నాం. నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు, ప్రొఫెసర్స్ ఈ యొక్క మోడల్ పేపర్ని SFIకి అందిస్తున్నారు. కావున ఈ అవకాశాన్ని విద్యార్థి విద్యార్థులు, తల్లిదండ్రులు గమనించి ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ మోడల్ ఎంసెట్ ఎగ్జామ్ రాయాలనుకున్నటువంటి ఆసక్తి గల విద్యార్థులు ముందుగా మీ పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. SFI Bapatla Instagram బయోలోను స్టోరీలో లింక్ ఉంటుంది. లింక్ ఓపెన్ చేసి మీ యొక్క పేరును ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లేని ఎడల బాపట్ల పట్టణంలో మీరు చదువుతున్నటువంటి కళాశాలలు ఏవైతే ఉన్నాయో, శ్రీ చైతన్య బాయ్స్ గర్ల్స్ క్యాంపస్లు, విజిఆర్ఎం జూనియర్ కళాశాల, నారాయణ జూనియర్ కళాశాలల్లో నేరుగా అక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆసక్తి గల విద్యార్థులు మీ క్యాంపస్లోనే రిజిస్ట్రేషన్ చేసుకుని 100 రూపాయలు కట్టి హాల్ టికెట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.